నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే సంతాన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అయితే వీళ్ళకి సంబంధించి అసలు ఏ ఆలయ దర్శనం చేసుకుంటే మంచిది? ఏదైనా ఒక పూజ అంటుందండి?
మంచిదమ్మా. దీనికి సొల్యూషన్ చెప్పే ముందు ఒక అభిప్రాయం కాదు, ఒక పరిశీలన చెప్పాలి.
పరిశీలన.
వంద మందికి పెళ్ళిళ్ళైతే సంతానము లేక ఇబ్బంది పడ్డామన్నది పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతాల వరకు కూడా వంద మందిలో ఒకళ్ళకు ఇద్దరుకు అలాంటిది ఉండేది.
ఒక్కరికో ఇద్దరికో
వంద వంద మంది జంటలలో. సరే, జాతకరీత్యా చూస్తే సర్పయోగం అని మరుడు నాగ నాగదోషం ఇవన్నీ ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్భై తర్వాత చదువుల్లో తేడాలు వచ్చాయి. అప్పుడు కూడా డెబ్భై టు ఎనభై కూడా సంతానలేమి అన్నది ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఎనభై నుంచి వచ్చేసరికి జరిగింది ఏమిటంటే, మగపిల్లలు మా ఈ చదువు పూర్తి కావాలి, ఫలానా ఉద్యోగం చేరాలి, ఆ ఉద్యోగం చేత సంపాదించుకోవాలి, అప్పుడు పెళ్లి చేసుకుంటాం. వయసు ఎంత వస్తుంది?
పెరిగిపోయింది.
ముప్పై వస్తుంది, బాగుంది. అదైన తర్వాత మరీ బుద్ధిగా ఇప్పుడు సంతానం కంటే ఎలాగా ముప్పై ఐదు, ఇది మరి జరిగింది. తరువాత రోజుల్లో ఏమైంది? చదువు ఒకటే కాదు, అమెరికా వెళ్ళడం, సెటిల్ కావడం, అక్కడి నుంచి ఆహారపు అలవాట్లు మారిపోతున్నాయి, విహారాలు మారుతున్నాయి. ఇదే పరిస్థితి ఆడపిల్లలకు కూడా వచ్చింది. ఎంతమంది ఆడపిల్లలకి ఇరవై ఇరవై రెండు మధ్య వివాహాలు అవుతున్నాయి?
ఇప్పుడు లేదండి.
ఒక్కసారి పెద్ద పెద్ద సైంటిస్టుని వాళ్ళు అడగండి, తేడా ఎందుకు వచ్చిందో చెప్తారు. ఇలాంటి కారణాల వల్ల సంతానం ఆలస్యం అవుతుంది తప్ప పనిగట్టి గవళ్ళు చెప్తున్నారు నాగదోషం ఉన్నది కరెక్టే, దాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు వాళ్ళు. దయచేసి కారణం చెప్పి ఇంకొక చిన్న మాట చెప్తానమ్మా.
ఇదే కారణం అని చెప్పడం.
సిజేరియన్ ఆపరేషన్ అన్నది డాక్టర్లు ఎందుకు కట్టి పెట్టారో థీసిస్ ఉంది, పిహెచ్డి థీసిస్ అందంగా చెప్పారు వాళ్ళు. ఇప్పుడు అవసరం లేకున్నా చేస్తున్నారు, అంటే పాడు చేసుకుంటుంది మనం ఆరోగ్యాల్ని. అంచేత సరే వాళ్ళు ఎలా ఉంటారో నేనే మాట్లాడను, సొల్యూషన్ అడిగారు చెప్తాను. దీనికి చాలా సులభ సుఖమైన మార్గం ఏమిటి అంటే శ్రీరామజనన సర్గ పారాయణ చేసుకోవడం. బాలకాండలో రాముడు పుట్టిన సర్గం ఉంది, అది పారాయణ చేయాలి మగవాళ్ళు. స్త్రీలు కూడా చేసుకోవచ్చును. లేదా శివపురాణంలో పార్వతీ ఆవిర్భావం అని ఉంది, ఆ ఘట్టం చేసుకోవచ్చును.
లేదు మరొక సందర్భంలో ద్రౌపది ఆవిర్భావం భారతంలో ఉంది. ఇలాంటివి చేసుకోవచ్చు. సర్పదోషం అంటారు కదా, అది చెప్తే మనకు చాలా ఆనందపడతారు జనాలు.
హ్మ్.
దానికోసం ఉంది, పద్ధతులు ఉన్నాయి, నాగపడగ తెచ్చుకోవడం ఇవన్నీ. మరి అంతమంది వేరే వేరే దేవాలయాల్లో రోజుకి రెండు వందల మంది సర్ప చేసేసి హుండీలో పడేస్తుంటే మరి అవన్నీ హుండీలోంచి వచ్చి మళ్ళీ షాపుల్లోకి ఎలా వస్తున్నాయమ్మా?
హ్మ్.
ఎవరు సమాధానం చెప్తారు? అంచేత నేను అలాంటివి మాట్లాడను. చక్కటి మంత్రం ఉంది.
హ్మ్.
ఓం నమో భగవతే శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. రెండు అంగుళముల ఎత్తు ఉన్న వెండి నాగప్రతిమ తీసుకుని, జంట నాగములు ఉండాలి, తీసుకుని ఒక చిన్న పళ్ళెంలో పెట్టుకుని పదకొండు సార్లు పాలు, పదకొండు సార్లు తేనె, పదకొండు సార్లు నెయ్యి అభిషేకం చేసి తీసేసి తీర్థంలా తీసుకుని తుడిచి పసుపు కుంకుమ పెట్టి దాని చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే మగవాళ్ళైతే తొంభై రోజులు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు తొంభై రోజులు అడ్డు ఆపు లేకుండా చేయలేరు, మధ్యలో అవాంతరాలు వస్తాయి.
అవును.
అవాంతరాల రోజులు మినహాయించి మొత్తం మీద తొంభై రోజులు ఆరాధన చేసి ప్రతిరోజు కూడా చిమ్మిలి కానీ లేకపోతే చలిమిడి కానీ నివేదన చేయండి, పళ్ళు ఆరాధన చేయండి.
నైవేద్యం.
ఒక ఏడు మంగళవారాలు కానీ ఏడు శుక్రవారాలు కానీ దగ్గరగా ఉన్న ముత్తైదులకి పండు తాంబూలం ఒకళ్ళకి ఇవ్వండి. సంతానం కలిగి తీరుతుంది, నాగదోషం అన్నది పోతుంది. అంతేకాదు, రాత్రిళ్ళు నిద్రపోయే ముందు సుబ్రహ్మణ్యాష్టకం అది చదువుకోవాలి.
సుబ్రహ్మణ్యేశ్వర.
ఒక్కసారి దగ్గరలో ఉన్న నాగదేవత ఆలయానికి వెడితే, పుట్ట దగ్గర పెడితే దీపాన్ని వెలిగించండి. కానీ ముందుగా మన ఆహార వ్యవహారములని సర్దుకుంటే మన శరీరం అనుకూలంగా మారుతుంది.
అవును.
ఇలాంటి కథలు పురాణాల్లో కొన్ని వందలు ఉన్నాయి. వాళ్ళు ఊరికనే చెప్పలేదు ఆ మాటలు. ఆ కారణం చేత అప్పుడు చక్కటి సంతానం కలుగుతుంది. సరే, సర్పదోషం ఇవన్నీ జాతకాల రీత్యా ఉన్నాయనుకోండి, వాళ్ళు చెప్తారు. లేని వాళ్ళకి ఎందుకు ఆలస్యం అవుతుంది?
అవును.
ఇది కారణము. అంచేత తప్పదమ్మా, ఉద్యోగం రావడం, డబ్బు కావడం, ఇవన్నీ దోషమేం కాదు. కానీ మనం పోగొట్టుకునేది ఏది పోగొట్టుకుంటున్నాం అది.
అవును.
అంచేత దయచేసి సుబ్రహ్మణ్య ఆరాధన తప్పితే శ్రీరామచంద్ర స్వామి జననము, లేదా సీతాజనన ఘట్టము, లేదా కృష్ణ జననం, ఇలా ఉన్నాయి మనకి పురాణాల్లో.
ఓకే. హ్మ్.
అవి పారాయణ చేసుకోండి. స్వస్తి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.